వేదవ్యాసునికి నమస్కరిస్తూ ఐతరేయోపనిషత్తు. ఐతరేయ ఉపనిషత్తులో మూడు అధ్యాయాలు ఉన్నాయి. మొదటి అధ్యాయం మళ్ళీ తిరిగి మూడు భాగాలు. అందులో మొదటి భాగం గురించి ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం మనం. బ్రహ్మదేవుని నుండి అగ్నిదేవుడి దగ్గర నుంచి రేతస్సు వరకు ఆయా దేవతా స్వరూపాలు జన్మించాయి అని. ఇప్పుడు రెండవ భాగం గురించి చెప్పుకోబోతున్నాం. వారు ఎక్కడెక్కడ నివాసం ఏర్పరచుకున్నారు అనే దానిని ఈ రెండవ భాగం తెలియజేస్తుంది. మొదటి అధ్యాయంలోని రెండవ భాగం. అత్యద్భుతమైన విషయం ఏంటంటే, సమస్త జీవరాశులలో మానవ జన్మ అత్యంత ఉత్కృష్టమైనది, గొప్పది అని ప్రపంచ మానవాళి విశ్వసిస్తుంది. హిందూ ధర్మము ప్రబోధించింది. Man is a social animal అంటూ కూడా వాళ్ళ వాళ్ళ పరిజ్ఞానం ప్రకారం పాశ్చాత్యులు కూడా చెప్పడం మనకు కనపడుతుంది. కాబట్టి అన్ని జన్మలలో అత్యంత దుర్లభమైన జన్మ మానవ జన్మ, అత్యంత గొప్పదైనటువంటి జన్మ మానవ జన్మ అని ఐతరేయోపనిషత్తు సాక్షాత్తుగా అదే చెప్తుంది. మానవ శరీరంలో సకల దేవతలు నివసిస్తారు, మానవ స్వరూపము అంత గొప్పది అని ఉపనిషత్తులు తెలియజేస్తున్నాయి. ఐతరేయ ఉపనిషత్తుతో ప్రారంభమై అనేక అనేక అంశాలు వీటిని మనకు ప్రస్తావిస్తున్నాయి. మానవుడు అమృతపుత్రుడు అన్నాడు స్వామి వివేకానంద. ఎట్లా అమృతపుత్రుడు అయ్యాడో, ఏ ఏ దేవతలు ఏ ఏ స్థానాల్లో కొలువున్నారో ఐతరేయ ఉపనిషత్తులోని మొదటి అధ్యాయంలోని రెండవ భాగం మనకు చెప్తుంది. ఆయా దేవతలు జన్మించిన తర్వాత బ్రహ్మదేవుణ్ణి అడిగారు, మేము ఎక్కడ నివసించము అని. బ్రహ్మదేవుడు మొదటగా ఒక గోవును, తదుపరి గుర్రము లాంటి జంతువులను చూపించాడు, వాటిలో ప్రవేశించమని, అక్కడ నివాసం ఏర్పరచుకోమని. వాళ్ళకి ఆయా శరీరాలు అంతగా రుచించల. అప్పుడు ఒక మానవ శరీరాన్ని భగ బ్రహ్మదేవుడు చూపించాడు. వారికి తామంతా చక్కగా నివసించడానికి ఈ శరీరము బాగున్నది అని నమ్మారు. అందువల్ల ఆనందంగా మానవ శరీరంలో ప్రవేశించారు. ఎలా ప్రవేశించారు అంటే, బ్రహ్మదేవుని నుంచి ఏ రకమైనటువంటి శరీర భాగాల నుంచి వారు ఉత్పన్నమయ్యారో అవే భాగాలుగా మానవ శరీరంలోకి ప్రవేశించారు. అగ్ని అగ్నిదేవుడు వాక్కుగా నోటిలోకి ప్రవేశించాడు. వాయుదేవుడు ప్రాణమై ముక్కులోకి ప్రవేశించాడు. సూర్యుడు చూపుగా మారి కనులలోకి ప్రవేశించాడు.
దిక్కులు శబ్దగ్రహణ శక్తిలాగా రూపం చెంది చెవులలోకి ప్రవేశించాయి. మూలికలు, చెట్లు, చేమలు వెంట్రుకలై చర్మంలో ప్రవేశించాయి. చంద్రుడు మనసుగా మారి హృదయంలోకి ప్రవేశించాడు. మృత్యువు అపానమై బొడ్డులోకి ప్రవేశించింది. నీరు రేతస్సుగా మారి జననేంద్రియంలోకి ప్రవేశించింది. మీరు అంతకుముందు వీడియో గుర్తుంటే అవే శక్తులు దేవతారూపాలు సంతరించుకుంటే బ్రహ్మదేవుని యొక్క ఆయా భాగాల నుంచి వచ్చి ఇప్పుడు మళ్ళీ తిరిగి ఆయా దేవతలు తిరిగి మానవ శరీరంలోకి ప్రవేశించాయి అని ఈ రెండో భాగం చెప్తుంది. మూడో భాగం ఏం చెప్పింది అనే దాన్ని నేను మీకు తరువాత వీడియోలో తెలియజేస్తాను. కాబట్టి మానవ శరీరమే సకల దేవతలకు ఆలవాలమైనటువంటి శరీరము. ఇది మనం గుర్తుంచుకోవాలి. మీకు నేను ఇప్పుడు ఒక విశేషం చెప్పబోతున్నాను చూడండి. ఎంత అద్భుతమైనటువంటి శాస్త్రీయమైన పరిజ్ఞానం అంటే ఇది. మనకి గర్భంలో పిండం ఏర్పడాక ఏ ఏ భాగాలు ఎప్పుడెప్పుడు ఏర్పడుతున్నవి అనేది కనుక చూస్తే మొదట్లో పిండం ఉంటుంది, అన్ని భాగాలు ఉంటాయి. కానీ ఒక్కొక్క భాగం ఒక్కొక్క భాగం ఎట్లా ఏర్పడుతుంది అనే దాన్ని ఇవాళ డాక్టర్లు తెలియజేసినప్పుడు మనకు అర్థమవుతుంటుంది. విచిత్రంగా ఇదే వరుస, దాదాపుగా ఇదే వరుస మనకి కనపడుతుంది. కాబట్టి ఇవాళ డాక్టర్లు ఏమైతే చెప్తున్నారో ఆ యొక్క గర్భము పది నెలల కాలం ఏ రకంగా అది రకరకాలటువంటి ఆకారాలు తీసుకుంటుందో లేదా శరీర అవయవాలు తీసుకుంటుందో అదే విధానంగా తిరిగి మళ్ళీ ఇక్కడ మనకు కనబడుతుంది. చూడండి, వీటిలో కొంచెం మనకి ఆశ్చర్యం వేసేది ఏంటంటే మూలికలు, చెట్లు, చేమలు వెంట్రుకలై చర్మంలోకి ప్రవేశించాయి అని. కాబట్టి చర్మం అనగానే మూలికలు, చెట్లు, చేమలు ఎక్కడున్నాయి అని కొట్టివేసే ప్రయత్నం చేయొచ్చు మన అజ్ఞానంతో. కానీ ఇవాళ మన యొక్క చర్మము ఏ రూపంలో ఉందనే దాన్ని ఇప్పుడు చూడండి, అది కనపడుతుంది మీకు. అందులో వెంట్రుకలు కనపడుతున్నాయి, చెట్లు చేమల ఆకారాలు కనపడుతున్నాయి, ఓషధాల ఆకారాలు కనపడుతున్నాయి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఇవాళ సైన్స్ నమ్ముతున్నటువంటి చర్మంలోని భాగాలు. చూడండి, మరి అంత స్పష్టంగా ఐతరేయోపనిషత్తు ఏమైతే చెప్తుందో, ఏ ఏ అవయవాలు మనకి యాక్టివేట్ అవుతున్నాయో అదే వరుసని వాళ్ళ డాక్టర్లు చెప్పడం, చర్మంలో మూలికలు, చెట్లు, చేమలు లాంటివి ఎలా ఉన్నాయో కూడా ఇవాళ మనకి సైన్స్ చెప్తోంది. అంటే ఇంతకుముందు మీకు నేను నాస్తి సూక్తం వివరించినట్లుగానే సృష్టి రచన గురించి ఋగ్వేదం చెప్తే, మానవ శరీర నిర్మాణం గురించి కూడా ఇంత అద్భుత స్థాయిలో మనకి ఐతరేయోపనిషత్తు చెప్పడం అనేటువంటిది గొప్ప విశేషంగా భావిస్తున్నాను. ఆ తర్వాత ఇంకా ఏం జరిగిందనే దాన్ని మూడో భాగంలో మనం చూస్తాం. మొదటి అధ్యాయంలోని మూడో భాగాన్ని నేను రాబోయే వీడియోలో మీకు తెలియజేస్తాను. అంతవరకు స్వస్తి. నా యొక్క డిస్క్రిప్షన్లో, వర్ణనలో ఇవన్నీ ఇస్తున్నాను మ్యాటర్ అంతా కూడా మీరు దాన్ని కూడా చక్కగా చదువుకోవచ్చు. నేటికి స్వస్తి.